మ్మ్, పొద్దు పొద్దున్నే వేడి వేడి సమోసాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar, welcome to real soldier. సమోసాలు తయారు చేయడంలో సిఆర్పిఎఫ్ రెండు అడుగులు ముందే ఉంది మామ. వేడిగా పొద్దు పొద్దున్నే మూడు నుంచి ఆరు సమోసాలు హాయిగా తినొచ్చు. టిఫిన్లోని ఈ విధంగా ఒక అరటిపండు, ఐదు బాదం పప్పు, పాలు, మూడు సమోసా. బేసిక్గా సమోసా తిన్నంటే రైస్ కూడా దొరుకుతుంది పొద్దు పొద్దున్నే. దీనికంటూ స్పెషల్గా మెస్ కటింగ్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు మామ నన్ను మనమే వంట చేసుకోవాలని. లేదు మామ, మనకి వాటర్ క్యారియర్, కుక్ అవైలబుల్గా ఉంటారు. జస్ట్ మనం సపోర్ట్ చేయడానికి ఎప్పుడైనా సరే కూరగాయల కటింగ్ కానీ, అన్నం ఒక దగ్గర నుంచి వేరే దగ్గరికి పట్టుకెళ్ళడానికి కానీ ఈ విధంగా సపోర్ట్ చేయడానికి మాత్రమే. ఇంక కనిపిస్తున్నారు కదా వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరూ అయితే ఇరవై ఒకటో భర్తీ అయిన వాళ్ళే. మనతోటి మన ఫ్రెండ్స్, మనతోటి ట్రైనింగ్ చేశారు. ఇతను అనేది ఎలక్ట్రీషియన్ అనమాట. ఇలా చేసి దీనికి లైట్గా మధ్యన కటింగ్ పెట్టి వాటర్ రాసి ఆ మధ్యలోని బంగాళదుంప, చనా పలుకులు కూరమ అనేది పెట్టి డైరెక్ట్గా ఫ్రై చేసేయడమే, అంతే. సమోసా రెడీ. వేడివేడి సమోసా. దీనికంటూ స్పెషల్గా ఏం డబ్బులు అవ్వవు మామ, మీకు కూడా అవైలబుల్, రండి.